ఆంధ్రప్రదేశ్ గన్నవరంలో స్థాపితమైన Sri Bhuvanesvari Peetham పీఠాధిపతులు శ్రీ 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 కమలానంద భారతి స్వామిజి వారి హిందూ దేవాలయ యువ చైతన్య మహాపాదయాత్ర గత 20 సంవత్సరాలుగా అనేక జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ, కొత్త దేవాలయాల శంకుస్థాపన వంటి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ గిరిజన, బహుజన, మత్స్య, లంబాడా తెగలు సహా సమాజంలోని అన్ని వర్గాలకు, వాడలకు, వీధులకు తేడా లేకుండా ఎక్కడ పిలిచినా అక్కడికి వెళ్లి ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక విలువలను తెలియజేస్తూ, పెంపొందిస్తూ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల సంపూర్ణ దేవాలయ దర్శన padayatra ను విజయవంతంగా పూర్తి చేశారు. దేవాలయాల జీర్ణావస్థకు ప్రధాన కారణం భక్తుల సంఖ్య తగ్గిపోవడమే. Yuvatha ఈ కాలంలో ఆధునికత, పాశ్చాత్య విద్యా వ్యవస్థలు, ఉద్యోగాలు, జీవనశైలి ప్రభావంతో తమ sanatana hindu సంప్రదాయాలకు దూరమవుతున్నారు. ఈ నేపథ్యంలో భక్తి భావం, సంస్కృతి, సంప్రదాయాల పట్ల యువతకు అవగాహన కల్పించాలనే మహత్తర సంకల్పంతో శ్రీ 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 కమలానంద భారతి స్వామిజీవారు హిందూ దేవాలయ యువ చైతన్య మహాపాదయాత్ర కార్యక్రమాన్ని ప్రత్యేకంగా యువత కోసం రూపొందించారు. 70 ఏళ్ల వయసులోనూ యువత కోసం స్వామివారు శ్రీ tirupati పుణ్యక్షేత్రాన కొలువైయున్న శ్రీ talakona సిద్ధేశ్వర స్వామి devalayam నుండి 6 నెలల సుదీర్ఘ padayatra ను ప్రారంభించడం మహోన్నత ఆధ్యాత్మిక ఘట్టం. Dharmasamsthapana గత 20 సంవత్సరాలుగా శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణాలతో ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ, స్వామివారికి అనేక విధాలుగా సేవలందిస్తూ వారి ఆశీర్వాదంతో భగవత్కృపకు పాత్రులవుతున్నాం. ధర్మ సంస్థాపనలోని ప్రతి సభ్యుడు శ్రీ స్వామివారి సత్సంకల్పానికి భాగస్వామిగా తమ శక్తి కొలది సేవలందించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. రవి కిషోర్.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాసన్యాస యోగాచ్యుతే శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్పరిముచ్యంతి సర్వే. పాపం పరమేస్తు భూతం యత్పుండరీకం పురమధ్యస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్.
Dharmasamsthapanaर्थाय సంభవామి యుగే యుగే.